తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను geethanjali. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ pradeep joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
కుంభమేళ ప్రారంభమైంది, ఆల్మోస్ట్ పది పది రోజులు దాటిపోయింది. ఇప్పటికే పన్నెండు కోట్ల మంది దాకా వెళ్ళి పవిత్ర సంగమం దగ్గర స్నానాలు ఆచరించారు. అయితే ఇంకా కొంతమంది వెళదాం అనుకుంటున్నారు. ముఖ్యమైన రోజులు అంటూ ఇంకొన్ని ఉన్నాయని చెప్తున్నారండి. అవి ఏవి, ఎందుకు వెళ్ళాలి అని అడిగే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కుంభమేళ. ఫస్ట్ ఈ కుంభమేళ అని ఎందుకన్నారు దీన్ని? ఏదో ఒకటి అనొచ్చు కదా, కుంభ కుంభమేళ అని ఎందుకు అనాలి అంటే, కుంభ కుంభ అంటే కుంభరాశి లోపలికి శని రావడము, వృషభ రాశి లోపలికి గురువు రావడం. అలాగే కుంభరాశి లోపలికి గురువు మరియు శని కలిసి వచ్చిన దీన్ని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఇట్లా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందులోపల శని కుంభరాశిలో అడుగుపెట్టి వృషభ రాశిలో గురుగ్రహం అడుగుపెట్టినప్పుడు మనకి ప్రయాగరాజుకి పుష్కరాలు వస్తాయి, మహాకుంభమేళ వస్తుంది. కుంభమేళ అని ఎందుకు అనాలి దీనికి అనంటే, పూర్వము అమృత క్షీరసాగర మదనం జరిగింది, అమృతం దొరికింది. అయితే ఆ అమృతము గురించని దేవతలకు రాక్షసులకు గొడవ జరిగినప్పుడు ఆ అమృతం యొక్క నాలుగు బిందువులు ఈ యొక్క భారతదేశంలో నాలుగు ప్రదేశాల్లో పడ్డాయి. ఒకటి నాసిక్ త్రయంబకేశ్వర్, రెండవది ఉజ్జయిని మహాక్షేత్రం, మూడవది ప్రయాగరాజ్, నాలుగవది హరిద్వార్ ఋషికేశ్ ఆ ప్రదేశంలో పడింది.
హరిద్వార్.
కాబట్టి ఈ నాలుగు ప్రదేశం లోపల ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళాలు జరుగుతూనే ఉంటాయి, ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి. సో పన్నెండు ఎక్కడ చూసినా వాళ్ళకి వాళ్ళకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మూడు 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 వేస్తే మూడు నాలుగు పన్నెండు. సో త్రయంబకేశ్వర్లో జరిగింది అని అంటే మూడైన తర్వాత ప్రయా ప్రయాగరాజ్లోనో లేకపోతే ఉజ్జయిన్లోనో, ఇక్కడ జరిగిందంటే నెక్స్ట్ మూడేళ్ళకి ఒకటి అదే నాసిక్ త్రయంబకేశ్వర్ వేసుకుంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే నాసిక్ త్రయంబకేశ్వర్లో వస్తుంది కుంభమేళ.
ఇంకొక దగ్గర.
అది మనకి గోదావరి పుష్కరాలప్పుడే అప్పుడక్కడ కుంభమేళ వస్తుంది, సింహస్థ కుంభమేళ అంటారు దాన్ని. సో అలా కుంభమేళాలు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ కుంభమేళ ఏంటంటే ప్రయాగరాజులో వచ్చిన కుంభమేళాలు ఒక్క వంద నలభై నాలుగు సంవత్సరాలు, అంటే ఈ ఈ పన్నెండు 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 ప్యాటర్న్స్, పన్నెండు ఇంటూ పన్నెండు ప్యాటర్న్స్ జరిగాయి కాబట్టి ఇది ఒక్క వంద నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చినటువంటి కుంభమేళ అంటారు.
నూట నలభై నాలుగు.
ఇది ఇక్కడ ప్రయాగరాజ్లోనే ఎందుకు స్నానం చేయాలి అని అంటే అర్థం ఏంటంటే, గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదుల యొక్క సమ సంగమ క్షేత్రము.
మూడు.
ప్రయాగరాజ్ అని ఎందుకు అంటారు? వీటి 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 వీటికి కూడా రాజ్ అని పేరు పెట్టాల. వీళ్ళు రాజు ఎందుకోసం అన్నారు అంటే, ఈ నాలుగు పుణ్యక్షేత్రములలో తీర్థము లోపల ఇది నంబర్ వన్ టాప్ పుణ్యతీర్థము కాబట్టి దాన్ని ప్రయాగరాజ్ అంటారు.
ఆహా, ప్రయాగ.
ఆ ప్రయాగరాజులో గుప్తంగా సరస్వతి నది వస్తుంది.
చాలా మంది గుప్త నది లేదు లేదు అన్నప్పుడు అమ్మవారు ప్రకటించింది కూడా, సరస్వతి నది అమ్మవారు. జైసల్మేర్లో ఒకడు చిన్నగా బోర్ బావి తవ్వుదాం అని కొట్టేసరికి మొత్తం చెరువై వచ్చేసింది. లోపలికి వచ్చి సరస్వతి నది బయటకు వచ్చి పెద్ద చెరువు తయారైపోయింది, ఊరంతా మునిగిపోయింది. అది ఆల్రెడీ మనం చూసాం ఈ మధ్య. కాబట్టి సరస్వతి నది అమ్మవారు గుప్తంగా అక్కడికి వస్తుంది.
ఉమ్, అంతర్వాహిని.
అందుకే ఈ పుష్కరాలకు వెళ్ళి స్నానం చేయాలి.
ఉమ్,
పుష్కర స్నానాలు ఐదు ఐదు పుణ్య దినాలు ఉంటాయి ఈ పుష్కర స్నానం లోపల. ఏది కుంభ స్నానంలో మొట్టమొదటిది పౌర్ణమి, పుష్య పౌర్ణమి.
ఉమ్,
రెండవది మకర సంక్రాంతి, సంక్రమణ కాలం.
ఉమ్,
ఈ రెండు అయిపోయాయి. మూడవది మౌని అమావాస్య, మౌని అమావాస్య చేయాలి.
ఉమ్,
తర్వాత వసంత పంచమి, ఆ తర్వాత మహాశివరాత్రి.
ఉమ్, ఉమ్,
ఈ ఐదు రోజులు స్నానం చేయాల్సిందే.
ఉమ్.
ఈ ఐదు రోజులు తప్పకుండా స్నానం చేయాలి అనే ఉద్దేశంతో అక్కడ అందరూ సన్యాసులు, సాధువులు, నాగసాధువులు అందరూ టెంట్ వేసుకుని కూర్చున్నారు.
నలభై ఐదు రోజుల పాటు అక్కడే ఉంటారు కదండి. ఉమ్,
వాళ్ళు పద్ జనవరి పదమూడు స్నానం చేశారు, పద్నాలుగు సంక్రాంతి సంక్రాంతికి చేసేసారు. పౌర్ణమి సంక్రాంతి రెండుకి స్నానం చేశారు. ఆ పౌర్ణమి మిస్ అయిన వాళ్ళు మళ్ళీ మాఘ పౌర్ణమి రోజు కూడా స్నానం చేస్తారు.
ఉమ్,
సో ఎటైనా ఒక పౌర్ణమి రోజు స్నానం చేయాలి, నిండు పౌర్ణమి స్నానం చేయాలి.
ఉమ్,
చేసి మళ్ళీ కంటిన్యూగా మౌని అమావాస్య రోజు స్నానం చేయాలి.
ఉమ్.
తర్వాత ఇది కొంతమంది ఏడు స్నా ఏడు కానీ ఎనిమిది కానీ కూడా చేస్తారు. రథ సప్తమికి చేస్తారు, తర్వాత మాఘ పౌర్ణమికి చేస్తారు, తర్వాత మాఘ అమావాస్యకి కూడా చేస్తారు.
హా, ఉమ్హు,
Most of the end day వచ్చేసి మాఘ అమావాస్య.
ఉమ్,
కాకపోతే చెప్పాను కదా, ఇప్పుడు దీక్షాపరులు తపస్సంపన్నులందరూ కూడా అక్కడే ఉండి చేస్తారు.
ఉమ్.
ఈ మనం సామాన్యులము, మనం ఒక ఐదు రోజులు లేకపోతే ఆఫీసర్ ఫోన్ చేస్తాడు, ఉద్యోగంలో ఉన్నావా పోయావా అని అడుగుతాడు.
అన్ని రోజులు కష్టం. <laughs>
సో అట్లాంటివి కాకుండా ఉండాలి అని అంటే ఒక రోజు వెళ్ళి స్నానం చేసిరండి. నేనైతే అట్లా చెప్పను, మీరు మౌని అమావాస్య రోజే చెయ్యండి, చేస్తేనే పుణ్యం వస్తుందని మాత్రం నేను చెప్పను.
ఉమ్, ఉమ్,
ఎందుకోసమంటే యద్భావం తద్భవతి. మీరు అదే రోజు పోయి తొక్కిసలాట్లో ఏమైనా జరిగింది అనుకోండి బాగుండదు. కానీ యోగి ఆదిత్యనాథ్ గారు చాలా అద్భుతంగా అక్కడ చేశారు.
ఏర్పాట్లే.
నేను చెప్పేది ఏంటంటే మీరు ప్రయాగరాజ్కి మౌని అమావాస్య రోజు స్నానం చేస్తే మంచిది. మౌని అమావాస్య, వసంత పంచమి, మహాశివరాత్రి, మాఘ అమావాస్య, మాఘ పౌర్ణమి, ఇంకా ఐదు రోజులు ఉన్నాయి.
ఉమ్, పౌర్ ఉమ్,
ఈ ఐదు రోజులు స్నానం చేయవచ్చు. అయితే గూగుల్ మ్యాప్లో వెతుక్కోండి, సంగమములోనే స్నానం చేయాలని రూల్ ఏం లేదు.
ఉమ్.
సంగమము దాటిన తర్వాత ఇప్పుడు అక్కడి నుంచి గంగా, ఇక్కడ నుంచి యమున వస్తుంది, గుప్తంగా సరస్వతి వచ్చేస్తుంది.
గురుగారు అంతర్వాహినిగా. ఆ,
ఇంకా అక్కడి నుంచి మనకి ఇంక కింది దాకా దాదాపు యాభై కిలోమీటర్ల లైన్ ఉంది.
ఆ,
మీరు ఎక్కడ స్నానం చేసినా అదే పుణ్యం.
ఉమ్.
ఈడే చేయాలని రూల్ ఏం లేదు.
ఆ, చాలా మంది అక్కడి నుంచి సంగమానికి బోట్లో అలా తీసుకువెళ్తున్నారు, అక్కడ చేస్తున్నారు. మామూలుగా ఇక్కడ చేయొచ్చు.
ఎక్కడైనా మధ్యలో చేయండి, మీ ఇష్టం.
ఉమ్,
కానీ డబ్బులకు కకృతి పడకండి, ఇవ్వండి వాళ్ళకి, గంగపుత్రులకు డబ్బులు ఇవ్వండి, పోండి మధ్యలో పోయి మంచిగా స్నానం చేసిరండి, ఏముంది, హ్యాపీగా స్నానం చేయండి.
ఉమ్, అవకాశం ఉంది కాబట్టి.
లేదంటే ఇంకో యాభై అంటే క్రౌడ్ లేని కొంచెం దూరం వెళ్ళండి, ఇంకో యాభై కిలోమీటర్ల దూరం లేండి, ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్తే క్రౌడ్ లేని ప్రదేశాలు ఉంటాయి, అక్కడ కూడా స్నానం చేయండి, మిమ్మల్ని ఎవరు వద్దంటారు.
ఉమ్, ఉమ్,
సో ప్రశాంతంగా వెళ్ళి స్నానం చేసి తర్పణాలు వదిలి ధ్యానం చేసుకొని అక్కడ ఉండేటువంటి వాళ్లకు అన్నదానం చేసి తర్వాత దేవాలయాలన్నీ దర్శనం చేసుకొని మా బాలరాముడిని కూడా చక్కగా దర్శనం చేసుకొని, మేడం గారు వెళ్ళారు, ఎంతో కష్టపడి లైవ్ చేశారు బాలరాముడి దగ్గరికి వెళ్ళి.
ఉమ్, <chuckles> హ్మ్. యాహ్! హ్మ్. సంవత్సరం అయిపోయిందండి.
అసలు నిజంగా ఎంత ధన్యం, మీరు మీరు ధన్యజీవులే.
నిజంగా.
నాకు ఇప్పటిదాకా అదృష్టం దొరకలే బాలరాముడి దగ్గర.
<chuckles> అయ్యో! హ్మ్.
సో బాలరాముడిని వెళ్ళండి, దర్శనం చేసుకోండి.
హ్మ్.
కాశీ వెళ్ళండి, విశ్వనాథుడిని దర్శనం చేసుకోండి, కాలభైరవుని దర్శనం చేసుకోండి.
కాశీ వెళ్ళొచ్చు.
తర్వాత మణికర్ణిక ఘాట్ వెళ్ళండి, అక్కడ స్నానం చేయండి, అన్నీ చేసుకొని రండి, ఏం పర్వాలేదు.
హ్మ్. కొంత సమయం పెట్టుకుంటే చక్కగా ఇవన్నీ చూడొచ్చు కదండీ. హ్మ్.
హాయిగా అన్నీ వేసేసుకొని చక్కగా ఇక్కడికి వచ్చి కాశీ నుంచి ఇక అంత అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఇంటికి రండి.
హ్మ్.
కాశీలో స్నానం అంతా చేశాక వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. పుణ్యక్షేత్ర తీర్థాలు అయిపోయిన తర్వాత మీ ఇంటికే వెళ్ళాలి.
హ్మ్.
ఇలా చేసుకోండి, మంచి జరుగుతుంది.
హ్మ్.
అయితే వేణీదానం చేయవలసింది ఉంటుంది.
హుహు.
అంటే ఇప్పుడు ఈ ప్రయాగరాజ్ పుష్కరాలకు వెళ్తే వేణీదానం, ఆడవాళ్ళు జుట్టు కత్తిరించవలసిన ప్రదేశం ఒక్కటే ఉంటుంది, అది కేవలము ప్రయాగరాజ్ మాత్రమే.
అంటే హ్మ్. ఓహ్! అక్కడ మాత్రమే. హ్మ్.
సో వాళ్ళ భర్తతోటి జుట్టు కత్తిరింపజేసుకోవాలి.
హ్మ్. అంటే ఎలా మూడు కత్తెరలు అలా ఇవ్వాలండి?
ఏమో వాళ్ళ ఇష్టం, ఇక్కడ దాకా ఇస్తే ఇక్కడ దాకా ఇవ్వచ్చు, ఇంత ఇస్తే అంటే ఇంత ఇవ్వచ్చు, ఎవరిష్టం వాళ్ళది.
ఒక్కటని? అంతే. ఆహా!
సో వేణీదానం అయితే చెయ్యాలి, కాకపోతే ఒకటేసారి చేయాలి, జీవితకాలం ఒకటేసారి చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ వేణీదానం ఎప్పుడు చేయాలి అని అంటే, ఒక నాకు తెలిసి, అంటే నాకు తెలిసిన నియమం ఏంటంటే మెనోపాజ్ అయిన తర్వాత వేణిదానం చేయాలనేది నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So until that you should not, menopause అయిన తర్వాత వేణిదానం చేయాలి. తర్వాత గృహస్థాశ్రమం నుంచి వానప్రస్థాశ్రమంలోకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇంకా అప్పుడు ఇంకా బాడీలీ డిజైర్స్ ఉండవు కాబట్టి వానప్రస్థంలో వెళ్ళిపోయి యోగ సాధన చేస్తూ ఈ శరీరాన్ని ఇంకా భగవంతుడికి నివేదన చేసే ప్రయత్నం చేయడం వేణీదానం అంటే అదే.
హ్మ్.
వేణి అంటే కోరికలు, ఆడవాళ్ళకి అందమే కదా కోరిక, ఎంత అందంగా ఉంటే అంత వాళ్ళకి వ్యామోహం ఎక్కువ ఉంటుంది.
కోరికలు. హ్మ్. <chuckles> అవును. హ్మ్.
ఒక్కసారి వెంట్రుకలు కట్ అయినాయంటే ఇంకా అయిపోయాయి, కోరికలు లేవు, ఏం లేవు.
హ్మ్.
సో మెల్లిమెల్లిగా దేహం దేహకాంక్ష తగ్గాలి, అందుకే వేణిదానం అంట, అంతకుమించి వేరే ఏం లేదు అక్కడ.
మమకారం తగ్గుతుంది. హ్మ్. అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించడం ఒకటేనా అండి ఇంకా ముఖ్యమైనది సంగమం దగ్గర?
స్నానం చేయాలి, పిండ ప్రదానం చేయాలి, తర్పణాలు వదలాలి.
హుహు. హ్మ్.
ఇప్పుడు అమ్మ నాన్న లేరు, అమ్మ కానీ నాన్న కానీ లేరు, చేయాలి, పిండ ప్రదానం చేయాలి.
హ్మ్.
సడన్గా ఎవరైనా పిల్లలు చనిపోయారు, వాళ్ళ కోసం కూడా చేయాలి.
హ్మ్.
కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టము, వాళ్ళు సడన్గా చనిపోయి ఉంటారు, వాళ్ళు అనాథలు ఉన్నారు, వాళ్ళ కోసం పెడతా అన్న కూడా అక్కడ వేరే వాళ్ళతోటి పెట్టించవచ్చు వాళ్ళ పేరు చెప్పి.
ఓహ్!
సో వాళ్ళ పేరు చెప్పి అన్నదానాలు చేయొచ్చు.
హ్మ్.
ముఖ్యంగా పుష్కరాలు తీర్థాల్లో చే చేయాల్సింది ఏంటంటే పిండ ప్రదానాలే, అది తప్పకుండా చేయాలి.
హ్మ్. పెద్దవాళ్ళు తలుచుకుని. హ్మ్.
అది
మునక వేసేటప్పుడు ఖచ్చితంగా ఈ మంత్రం గాని, ఈ శ్లోకం గాని పఠించాలంటే ఏమన్నా ఉన్నాయా గురువుగారు?
ఏం గంగా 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 గంగమ్మ పేరు తెలుసుకుంటే చాలు, Simple method.
హ్మ్.
దానికి శ్లోకాలు ఉంటాయిలేండి.
హ్మ్.
గంగా సింధు సరస్వతి చ యమున గోదావరి నర్మదా కృష్ణ భీమరథి చ సలియు శ్రీగండకి గోమతి కావేరి కపిల వరాహతనయ నేత్రావతి ఇత్యాదయో నద్యశ్రీ హరిపాద పంకజ భవాహ కుర్యాధ్రువం మంగళం, ఇలా మంచి మంచి శ్లోకాలు ఉంటాయి. అక్కడ కూడా మీకు ఇస్తారులేండి, అక్కడ పాంప్లెంట్లు ఇస్తారు ఏ శ్లోకాలు చదవాలి ఇంకా అని.
తలుచుకోవాలి.
పుష్కర స్నానానికి సంబంధించిన శ్లోకాలు కొన్ని ఉంటాయి.
అలాగే అక్కడ చాలా మంది అఘోరాలు, నాగ సాధువులు ఉంటారు, వారిని దర్శించుకునే అవకాశం కూడా ఉంటుంది.
చేయండి, కానీ వెర్రి వె- వెకిలి చేష్టలు వెర్రి పనులు చేయకండి. వాళ్ళ కోపాలు వచ్చి వాళ్ళ శాపాలు పెడితే
చాలా అసలు ఇప్పుడు చూస్తున్నాం కదా గురుగారు, అంటే వాళ్ళు ఇరిటేట్ చేస్తున్నారో అసలు తెలియదు, కానీ కొన్ని వీడియోస్ లో చూస్తుంటే భయం వేస్తోంది. వాళ్ళు వెనకాల పడుతున్నారు, కొడుతున్నారు, కోపం తెచ్చుకుంటున్నారు. అంటే వీళ్ళు ఏం చేశారో మరి అది మనకి తెలియదు. అది అలాంటివి నిజంగా
సి వాళ్ళు మహిమలు చేయడానికి అక్కడ లేరు, వాళ్ళు సాధన చేసుకోవడానికి ఉన్నారు.
ఒకటి.
మీ బాధలు కష్టాలు వాళ్ళకి చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళు అవైలబుల్లో ఉంటే వాళ్ళకి దండం పెట్టండి, వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకొని వచ్చేసేయండి. వాళ్ళు ఎవ్వరూ డబ్బులు డిమాండ్ చేయరు.
అంతే.
మీకు ఏదైనా ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఇవ్వండి, అంతేగాని నేను ఇంత ఇస్తా నాకు ఆ పని చేసి పెడతావా ఇట్లాంటి ఎర్రి ముచ్చట్లు మాత్రం చేయకండి. వాళ్ళ కోపాలు వచ్చి వాళ్ళ శాపాలు పెడితే మాత్రం తట్టుకోలేరు మీరు, బాగా గుర్తుపెట్టుకోండి. నిజమైన నాగ సాధువులు చాలా అద్భుతమైనటువంటి వాళ్ళు. అక్కడికి సూక్ష్మ రూపంలో వస్తారు, తపస్సు చేసుకుంటారు, వెళ్ళిపోతారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఉన్నారు మంచి మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆ రూపంలో వచ్చి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అందరినీ మనం ఒక తాటికి వేయలేము. సో మన కర్మ మన కర్మ ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే వాడి దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు మా గురూజీ ఉన్నారు, అఘోరి గురూజీ, ఏక్ నిరంజన్, ఆయన చాలా సింపుల్గా ఉంటారు, బాగుంటారు ఆయన. నా గురూజీ అయితే అసలు ఎవరికి దర్శనం ఇవ్వరు, ఎవరిని కలవరు ఆయన. ఆయన అసలు ఎవరిని దగ్గరకు కూడా రానివ్వరు. అసలు ఆయనకి శిష్య బృందము అవేం ఉండదు, ఆయన ఒంటరిగా తిరుగుతాడు. ఆయన ఇప్పుడు ఇక్కడ కనిపించాడంటే కొన్ని రోజులకు అక్కడ కనిపిస్తాడు. ఎట్లా వస్తాడు ఎటు పోతాడో తెలియదు. ఆయన కారు ఉండదు, ఏముండదు.
ఓ
నడక నడక మార్గం నడక మార్గం అంత దూరం ఎట్లా వస్తారు తెలియదు.
అమ్మో.
అట్లా మా గురూజీ మాత్రం ఉంటారు. ఆయన ఇప్పటికీ యమునోత్రిలో ఉంటారు ఆయన. నేను ఎప్పుడైనా వెళితే ఆయన దర్శనం ఇవ్వాలి అనుకుంటే ఆయన కనిపిస్తాడు, నేను కలవాలి అనుకుంటే ఆయన కనపడ్డు, ఆయనకి ఇవ్వాలి అనుకుంటే ఆయన కనిపిస్తాడు.
అంతే.
సందేశం వచ్చేస్తుంది, మెసేజ్ వస్తుంది, రా అని చెప్తాడు అంతే. స్వప్నంలోనే దర్శనం అవుతుంది, రా అంటాడు. అనగానే మేము వెళ్ళిపోతాం, వెళ్ళిపోయి కనిపిస్తాం అంతే.
కనిపిస్తారు.
నో ఫోన్లు, నథింగ్. ఆయనకు ఫోన్ దగ్గర, ఆయన దగ్గర ఫోన్ కూడా ఉండదు.
ఏముండవండి.
నేను పలానా టైంకి ఆయన ఇక్కడ రా అని అంటాడు, అది ఆటోమేటిక్గా అదేదో కనెక్షన్ అయిపోతుంది, నేను కలిసిపోతా అంతే.
అమ్మో.
హరిద్వార్ రమ్మంటారు, ఆ రా అని హరిద్వార్కి రమ్మని అంటారు, వెళ్తాను, ఆయన అక్కడ కూర్చుంటాడు. నువ్వు ఇక్కడికి రావాలని నేను అనుకున్నా, వచ్చినావు, చెప్పు ఎట్లున్నావు అని అడుగుతారు అంతే. అట్లా ఆయన చాలా శక్తివంతుడు. ఆయన ఆయన ఏమీ అడగడు నా దగ్గర నుంచి, కానీ నాకు ఈ పని చేయమని చెప్తాడు. ఆయన చెప్పిన పని నేను చేయాలి, చేయకపోతే మాత్రం దెబ్బలు పడతాయి.
<chuckles>
సో అట్లా అది
అటువంటి గొప్ప గొప్ప గురువులందరూ ఇక్కడికి వస్తారు కదండి.
ఉన్నారు ఉన్నారు
నాగసాధువులు
మహాశక్తి సంపన్నులు, దేశం యొక్క శ్రేయస్సు కోరే మహానుభావులు ఇప్పటికి ఉన్నారు. వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంత మనం ఇంత ప్రశాంతంగా ఉంటున్నాం, అందుకే వెళ్ళండి, కుంభమేళకి వెళ్ళండి, చక్కగా స్నానం చేయండి.
ఉండగలుగుతున్నాం. అది మాత్రం నిజం. గొప్ప అవకాశం ఇది అందరికి.
కనీసం ఒక అరగంట సేపు అయినా స్నానం చేయాలి, అరగంట చేయాలి, చేస్తేనే బాగుంటుంది. కానీ మంచి ప్లేస్ చూసుకొని వెళ్ళండి, స్నానం చేయండి.
అవకాశాలు కూడా అన్ని ఉన్నాయి, చక్కగా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు కాబట్టి ఒకవేళ మరీ ముఖ్యమైన రోజుల్లో కుదరని పక్షంలో మామూలు రోజుల్లోనైనా వెళ్ళి చేస్తే మంచిది కదా గురుగారు.
అప్ టు మాఘ అమావాస్య వరకు ఎప్పుడైనా వెళ్ళండి,
ఈలోపు శివరాత్రి వరకు. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.